నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఎర్రగడ్డ వినోబా నగర్ కాలనీలో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఆలయ ఆవరణలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం వేద బ్రాహ్మణులచే వేద మంత్రోచ్చరణల మధ్య వైభవంగా కళ్యాణోత్సవం సోమవారం నాడు నిర్వహించినట్లు ఆలయ ప్రధాన అర్చకులు నర్వ వెంకటేశ్వర శర్మ తెలిపారు. ఆయన మాట్లాడుతూ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల ఉత్సవ విగ్రహాలు ఆలయ ధర్మకర్త భూదానం సుబ్బారావు గారి ఇంటి నుండి పల్లకి సేవలో స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా ఆలయం వరకు భక్తి శ్రద్ధలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహిళా కోలాట బృంద సభ్యులతో భక్తుల కోలాటాలతో పల్లకి సేవ ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు.